అన్యోన్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది చాలా అవసరం. కుటుంబ జీవనం సాగాలంటే మరి కుటుంబ జీవనంలో ఇంట్లో మంచి వాతావరణం ఉండాలి. అలాగే ఆ ఇంట్లో హృద్భావ వాతావరణం ఉండాలి. అలాంటి వాతావరణం ఏర్పడాలంటే మరి అండర్స్టాండింగ్ అంటే భార్య భర్త మాట వినాలి, అలాగే భర్త భార్య మాట వినాలి. ఇద్దరు అన్యోన్యంగా ఉంటేనే ఆ కుటుంబం సవ్యంగా మరి సాగుతూ ఉంటుంది. ఆ ఇంట్లో వాతావరణం కూడా చాలా బాగుంటుంది. అన్ని విషయాల్లోనూ ఆ కుటుంబం ముందుకు వెళ్తూ ఉంటుందన్నమాట. అయితే వివాహమైన రెండు మూడు సంవత్సరాలకే విడాకులు రా జరగటం అనేది జరుగు విడాకులు తీసుకోవడం జరుగుతుంది. మరి అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? అలాంటి వాటికి మరి ఒక మంచి అంటే కలిసి ఉండటానికి వాళ్ళు భర్త కానీ మరి భార్య కానీ ఇద్దరిలో ఎవరు తప్పు చేసినా కానీ ఆ కుటుంబం విడిపోవడానికి కారణమవుతుంది. అలాగే కొంచెం అంటే భర్త మీద ప్రేమ కానీ భార్య మీద ప్రేమ కానీ కొంచెం తక్కువగా ఉండటానికి కూడా అవకాశాలు ఉంటాయి. మరి అంటే వాళ్ళ గ్రా జాతకరీత్యా గ్రహాల్లో దో గ్రహాల్లో దో దోషపూరితంగా కూడా ఇలాగ ఉంటాయి. అలాగే అలా కాకుండా ఉండటానికి కూడా కొన్ని remedies ద్వారా కూడా ఇద్దరు కూడా కలిసి ఉండొచ్చు. ఎలాగంటే ఇప్పుడు భర్త కానీ భార్య కానీ ఇంట్లో దీపం వెలిగించడం అనేది చాలా ముఖ్యం. అది భార్ భర్త కావచ్చు భార్య కావచ్చు, ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఒక సమయాన్ని ఎంచుకొని ఆ సమయంలో మరి దీపాన్ని ఎవరో ఒకరు వెలిగించాలి దేవుడి గదిలో. అలా వెలిగించటం మూలాన ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అది ఒక అనుకో అను అంటే ఇద్దరి మధ్య కూడా అండర్స్టాండింగ్ అనేది పెరగడానికి చాలా అవకాశం ఉంటుంది. అలాగే ఆ భార్య కానీ భర్త కానీ కుంకుమ ధరించటం అది లేదా భర్త భార్యకు పెట్టడం కానీ భార్య భర్త కానీ పెట్టినట్లయితే వారు ఆఫీస్కి వెళ్ళే ముందు ఆ విధంగా కుంకుమ ధరించి వెళ్ళినట్లయితే మరి ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి వీలుంటుంది. అలాగే బయట మంచి జరుగుతుంది. అలాగే ఇంట్లో కూడా భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి ఒక రకమైనటువంటి మంచి అభిప్రాయం అనేది కలుగుతుందన్నమాట. అలాగే వారు మరి ఇంట్లో అన్యోన్యత పెరగటానికి మరి ఏమేం చేయాలి అని, లేదా ఒకవేళ కొంతమంది ఈ మధ్య మరి కొంతమంది అంటే భర్తల మీదనే ఎక్కువ భార్యలు అంటే ఇబ్బంది పడటం అనేది జరుగుతున్నది. అంటే కోర్టులకు వెళ్ళటం కావచ్చు, లేదా భర్త మరి పిల్లలు పుట్టిన తర్వాత కూడా భార్యను వదిలేసి మరి దూరంగా ఉండటం, లేదా పిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళు దూరంగా ఉండటం, లేదా భార్యని వదిలేయటం, అనుమానించటం, ఇట్లాంటివన్నీ చాలా జరుగుతున్నాయి అన్నమాట. టోటల్గా ఏదైనా కానీ ఒక ఇంట్లో మంచి వాతావరణం, మంచి కుటుంబ వాతావరణం ఏర్ ఏర్పడాలి అనుకున్నప్పుడు మరి భార్య చేయాల్సినటువంటి కొన్ని అంటే ఆడవారు చేయవలసినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. అవి ఒక అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ మంచి గుమ్మడికాయ, అంటే పెద్ద గుమ్మడికాయ, మంచి పచ్చ గుమ్మడికాయ అది తీసుకువెళ్ళి మరి ఆ గుమ్మడికాయని రెండు సగాలుగా చేసి ఆ గుమ్మడికాయలో ఉన్నటువంటి గుజ్జు అంతా కూడా తీసి పక్కన వేయాలి. అలాగే వేప నూనె కానీ విప్ప నూనె కానీ మరి ఒక రెండు వందల గ్రాములు నూనె తీసుకువెళ్ళాలి. అలాగే పువ్వు ఒత్తి అనేది తీసుకోవాలి. ఆ పువ్వు ఒత్తిని ఆ గుమ్మడికాయలో నూనె పోసిన తర్వాత, వేప నూనె పోసిన తర్వాత అందులో ఒక పెద్దగా పువ్వు ఒత్తి వేసి దాన్ని వెలిగించాలన్నమాట. ఆ వెలిగి వెలిగించేటప్పుడు మీరు మనసులో ఏదైతే అనుకుంటున్నారో, మనసులో ఏ విధమైనటువంటి అంటే భర్త కావాలని చెప్పి భార్య కానీ, భార్య కావాలని భర్త కానీ, వాళ్ళిద్దరూ మరి ఒక మంచి అవినాభావ సంబంధం, మంచి సంబంధంగా ఏర్పడాలని చెప్పి కోరుకుని మరి ఆ యొక్క దీపాన్ని వెలిగించాలి. ఆ వెలిగించే ముందు మనసులో గట్టిగా పదకొండు సార్లు గట్టిగా అనుకోవాలి, మా భా నా భర్త నేను చాలా అన్యోన్యంగా ఉండాలి అని చెప్పి పదే పదే అనుకుంటూ ఆ యొక్క దీపాన్ని ఎవరైతే ఆ ఒత్తిని వెలిగిస్తారో వా ఆ యొక్క అలాగా ఒక్క ఏడు ఎనిమిది వారాలు కానీ చేసినట్లయితే ఖచ్చితంగా నాలుగో వారం కావచ్చు, ఐదో వారం కావచ్చు, ఆ యొక్క భర్త భర్త మీద భార్య కానీ, భార్య మీద భర్త కానీ ప్రేమ కలగటానికి చాలా అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇలాంటి భార్యాభర్తల మధ్య మరి అన్యోన్యత ఏర్పడ ఎలా ఏర్పడాలి అనే దాని గురించి మరొక ఎపిసోడ్లో మరొక రెమెడీ చెప్పుకుందాం. నమస్కారం.